హలో ఆల్, ఈరోజు అయితే ఫుల్ బిజీ డే నాకు. ఎందుకంటే అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. సో ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా. ఇంటికి మనం ఎక్కడికైనా సరే, ఏ ఇంటికైనా సరే లేదా ఏ ఊరికైనా సరే మనం వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఇల్లంతా క్లీన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వారం తర్వాత వచ్చినా, 10 రోజుల తర్వాత వచ్చినా ఏమన్నా వదిలేసిపోయినా కానీ, అందులో ముఖ్యంగా కుకింగ్ ఐటమ్స్ ఇవన్నీ వదిలేసిపోయామనుకోండి, అంతా బూజు పట్టిపోయి ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. సో ఫస్ట్ అంతా నేను మేమంతా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ ఇలా చేసేసాను సింపుల్గా, వంకాయ ఫ్రై అండ్ రైస్ అండ్ పప్పు తినేసేసి ఇంకా మేము బయలుదేరాము. ఇంకా చెత్త కూడా ఉంటుంది కదా, అది కూడా బయట పెట్టేసేసాను. ముఖ్యంగా ఈ చెత్త కూడా అలానే వదిలేసిపోయామనుకోండి, మొత్తం అంతా బురుగు కాదు కదా, మొత్తం అంతా ఫంగస్ పట్టిపోతుంది చెత్త మొత్తము. మేము ఆఫ్టర్నూన్ బయలుదేరుతున్నాము ఇంకా ట్రైన్ బుక్ చేసుకొనేసి. ఇంకా ఇక్కడైతే మేము ర్యాపిడో బుక్ చేసుకున్నాము, ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆటోలో ఎక్కేసేసి రైల్వే స్టేషన్కి వెళ్ళాము. మేము యాక్చువల్గా రైట్ టైంకే వచ్చాము. ట్రైన్ ఈరోజు 1 అవర్ లేట్ అయిపోయింది, సో వెయిట్ చేయాల్సి వచ్చింది. మాకు దగ్గరే కాబట్టి మేము హాఫ్ అన్ అవర్ బిఫోర్ బయలుదేరిన ట్రైన్ రీచ్ అవుతాము. కానీ మేము యాప్ చూసి వెళ్ళాం కాబట్టి అది యాక్చువల్గా లేట్ అనేది అయితే ఏం చూపెట్టలేదు, ఆన్ టైంకే వస్తుందని అడిగి పోయినాక వాళ్ళు అనౌన్స్ చేశారు, ఏదో క్రాసింగ్ ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, నేను లాస్ట్గా ఒకటి బిర్యానీ గురించి ఒక వీడియో ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, ఆ ట్రైన్లో అసలు తినకండి మొత్తం పాచిపోయింది పెడతారని. సో అదే ఇది. మార్నింగ్ ఎప్పుడో ప్యాక్ చేస్తారు, ఇంకా అదే నైట్ వరకు అవి అయిపోయే వరకు ఇంకా అవే చేస్తారు. సో సప్పగా ఉంటుంది, దాంట్లో ఉప్పు కారం ఏం ఉండదు, ఆ బియ్యం కూడా మొత్తం ముక్కిపోయినట్టు అయిపోతాయి. అస్సలు తినకండి రైల్వే స్టేషన్లో. కావాలంటే ఉపవాసమైన ఉండండి, లేదా ఇంట్లో నుంచి అయినా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళండి, కానీ ఆ రైల్వే స్టేషన్లో మాత్రం ఫుడ్ అస్సలు తినకండి. చిప్స్ లేదంటే కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఇంకా బాగా తినాలనిపిస్తే తినండి, లేకపోతే అస్సలు ఆ చాయ్ మాత్రం అస్సలు తాకండి. ఈ ట్రైన్లో వెళ్తూ ఉంటే ఈ ట్రైన్లో బిజినెస్ కూడా చాలా ఎక్కువ చేస్తుంటారు. ఒక కొంచెం ఏజ్ అంటే ఒక 50+ ఏజ్ ఉంటుంది, 55 అలా ఉంటుంది. ఇద్దరు ముసలోళ్ళు వచ్చేసి ఒక అమ్మాయి ఫోటో చూపిస్తూ మా అమ్మాయి పెళ్ళుంది కొంచెం డబ్బులు వేయండి అని అంటున్నారు అనమాట. ఒకప్పుడు అంటే ఈ దందా వచ్చేసి 10 ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉంది. ఇంట్లో ముందుకు కూడా వచ్చి అడిగేటోళ్ళు ఫోటోలు చూపించుకుంటూ, మా అమ్మాయి మా బచ్చాది మా బేటీది పెళ్ళి ఉంది కొంచెం డబ్బులు సాయం చేయండి అనేసి. అబ్బా అసలు ఎంత బిజినెస్ అయినా ఇంకా అందులో ముసలోళ్ళు వచ్చి అడిగేసరికి అయ్యో పాపం నిజమేనా అని అనుకుంటుండే స్టార్టింగ్లో 10 ఇయర్స్ బ్యాక్. బట్ ఇప్పుడు అదంతా ఒక పెద్ద బిజినెస్ అని తెలిసిన తర్వాత వాళ్ళని చూస్తేనే చిరాకు వచ్చేస్తుంది. బతకడానికి కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఇంకా ఎన్నో రకాల అన్నీ ఎవరు తెలివితేటలు వాళ్ళవి. మోసం చేయడం వాళ్ళు తప్పేం కాదు, కానీ మోసపోవడం మన తప్పే అనుకోవాలి. ఫస్ట్లో అయితే మోసపోయాము, ఇప్పుడైతే అంత సీన్ లేదు. ఇంకా వాళ్ళు ఎలా తెలుసా అడుక్కునేది కూడా భలే మంచిగా అసలు నీట్గా క్లాస్గా, ఎట్లా అంటే మీకే పుణ్యం వస్తుంది, అమ్మాయి పెళ్ళి కదా సాయం చేయండి అని ఇలా మంచి మంచి మాటలు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు. అలా ఆ మాటలు వింటే మనకే అనిపిస్తుంది డబ్బులు ఇచ్చేయాలని.
మేమైతే స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నాము. ఇంకా స్లీపర్ క్లాస్ అయితే ఇలా ఉంటుంది. మేము వచ్చిన ట్రైన్ ఏంటంటే ఫుల్ ఖాళీగా ఉంది. సో జనాలు కూడా ఎవరు లేరు, ఫ్రీగా మేము మాత్రమే కూర్చున్నాము. ఇంకా మా బావ ఫుల్ ఎంజాయ్ చేశాడు. అయితే ఒకటే పెట్టెలో ఉండడం వల్ల జైల్లో ఉన్నట్టు ఫీల్ అయిపోయి ఊకే బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాడు. సమోసా తిందామని చాలా ట్రై చేసా కానీ ఒక దగ్గర మాత్రం వచ్చింది. కానీ వాడు 30 రూపాయలకి ఆ సమోసాలు ఇస్తాడు. అవి కూడా ఉల్లిపాయ చిన్న చిన్నవి. ఇంతకుముందు చిన్నప్పుడు అయితే 10 రూపీస్కి 10 సమోసాలు ఇచ్చేటోళ్ళు, ఇప్పుడైతే 10 రూపాయలకి రెండే ఇస్తున్నారు. ఇది ట్రైన్ రావడమే లేట్ అంటే ఇంకా రీచ్ అవ్వడం కూడా లేటే. మొత్తం ఎట్లా అంటే ఎడ్ల బండి కంటే ఘోరంగా పోతుంది. అయితే మామూలుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పోలుస్తాం కదా, అట్లా కాదు ఎడ్ల బండితో పోల్చాలి. దానికంటే ఇంకా చిన్నగా వెళ్ళింది. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే లేట్గా దిగేసాము. ఇంకా ఇక్కడ కూడా మేము యాక్చువల్గా దిగే స్టేషన్ కంటే వేరే స్టేషన్లో దిగాము. మామూలుగా మేము దిగే స్టేషన్లో ఆపుతుంది అనుకున్నాము, ఇది ఎక్స్ప్రెస్ కాబట్టి ఇంకా ఆపలేదు. ఇంకా వేరే దగ్గర దిగేసి ఇంకా ఇక్కడ నుంచి కూడా ఇంటికి ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా బాబు వాళ్ళ మామతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంక ఇంటికి రాగానే అమ్మ మా కోసం చపాతీ అండ్ చికెన్ చేసి పెట్టింది, ఇంకా తినేసేసాము. ఎప్పుడు మేము ఇంటికి వస్తున్నా కానీ నాన్ వెజ్ ఐటమ్ అయితే ఖచ్చితంగా చేసి పెడుతుంది అమ్మ. అదేంటో తెలియదు, ఎవరైనా అంటే కదా, అంటే చుట్టాలు అనేదానికంటే ఎవరు మన ఇంటికి చుట్టాలు వస్తే మనం అలానే చేస్తాం కదా. Bye all.